హాయ్, హలో, నమస్తే, welcome back to BHNR channel. ఏమైంది, చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియోకి వచ్చిందని అనుకుంటున్నారు కదా, ఒక సర్ప్రైజ్ అవుతుంది. నా సబ్స్క్రైబర్స్కి చూపించడానికైతే నేను లాంగ్ వీడియోతో వచ్చిన. షార్ట్ వీడియోలో టక్మని పెట్టేసేయచ్చు, కానీ నాకు మీ మీదున్న ఫీలింగ్స్, నా హ్యాపీనెస్ అందరు మీరు చూడాలని కోరుకుంటున్నా కాబట్టి ఈ లాంగ్ వీడియోతోనైతే వచ్చిన. అసలు ముచ్చట ఏంటంటే 1 2 3 ఏ యూట్యూబ్ నుంచి మనకు సిల్వర్ బటన్ అయితే వచ్చింది. పలక ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నా పలక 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 అని, ఫైనల్లీ మన పలకనైతే వచ్చింది. 1 lakh subscribers తర్వాత మనకు పలక ఇస్తారు కదా. అయితే నేను అప్లై చేసినప్పటి నుంచి ఒకసారి చెప్పినా, నేను అప్లై చేసినా మనకు ఈరోజు రేపు పలక వస్తుంది అని చెప్పి, కాకపోతే టైం అయితే పడుతుంది. ఇక మనకు అమెరికా నుంచి రావాల్సింది కదా, ముద్దు గుంజు బొంగరు ముద్దు బిడ్డ. దీన్ని ఓపెన్ చేయొచ్చు, కానీ నా సబ్స్క్రైబర్స్ మీరున్నారు, మీ ముందే కదా నేను ఓపెన్ చేయాలి, మీరే కదా దీనికి కారణం అని చెప్పేసి అయితే దీన్ని మీ ముందటనే ఓపెన్ చేద్దామని అయితే తీసుకొని వచ్చిన. ఇక ఇది ఇచ్చిన మీ అందరికీ thank you, thank you so much. మరి ఓపెన్ చేద్దామా? సరే, మా ఫ్యామిలీ అంతా ఇక్కడనే ఉన్నారు, మా బేబీనే పిలుస్తా. బేబీ కమ్, దీన్ని ఓపెన్ చేద్దాం. నాకైతే నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఓపెన్ చేద్దాం.
చూస్తారు కదా, ఎంత మీ సపోర్ట్ వల్లనే, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే మీ వల్ల, మీ సంపాదించడం అంటే మీ వల్లనే.
అంతే, మీరు లేకపోతే మేము లేము.
మేము లేము. ఇగో ఇదే మీరు.
మన ఫ్యామిలీ 1,25,000 ప్రజెంట్ అయితే, నా ఫ్యామిలీ ఇంకా పెరగాలి అని అయితే నేను కోరుకుంటున్నా. మరి మీరు ఎంత ఆదరిస్తారు ఏంది అనేది ఇక మీ చేతిలోనే ఉంది. చాలామంది చెప్తున్నారు నెగిటివ్ కామెంట్ ఏదైనా వచ్చినప్పుడు అస్సలు డిసప్పాయింట్ అవ్వద్దు, మీరు వీడియోలు బాగా చేస్తున్నారు చెయ్యండి అని చెప్తున్నారు. వాళ్ళందరికీ థ్యాంక్ యూ సో మచ్. కానీ నెగిటివ్ కామెంట్స్ కూడా నేను కొన్ని చెప్తా, ఎందుకు నెగిటివ్ చేస్తారు? నాలాగా ఎంతోమంది యూట్యూబ్ పెట్టుకొని ఇట్లా నాలుగు డబ్బులు సంపాదించుకుంటూ ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ హ్యాపీగా గడపాలని అనుకుంటారు. వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తా, ఎవరికేం భయపడద్దు, నెగిటివ్ కామెంట్స్ అస్సలు తీసుకోవద్దు. కంపల్సరీ మీరు మీ టాలెంట్ని చూపియండి. మనకు వచ్చిన నాలుగు మంచి మాటలు జనాలకు చెప్పి ఎవరిని మోసం చేయకుండా మనం ఒక రూపాయి సంపాదించుకుంటే తప్పేం లేదని నా ఒపీనియన్. దాని మీద మీరేమంటారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఇది ఓపెన్ చేద్దాం. ఇంకెప్పుడు ఓపెన్ చేస్తావా అన్నట్టు గుర్రుమని చూస్తున్నారు కదా మీరు. సరే,
ఓపెన్ చేయి, మళ్ళీ నాకెందుకు నీ పంచాయతీ.
యూట్యూబ్ అన్న కూడా పెట్టమన్నాడు కానీ యూట్యూబ్ అన్న మెయిల్ ఏం పంపించింది తెలుసా? మీ సిల్వర్ బటన్ వస్తుంది రాగానే మీ హ్యాపీనెస్ని మాతో షేర్ చేసుకోవాలని చెప్పి వీడియో చేయాలని చెప్పి చెప్పిండు.
ఓపెన్ చేయి,
ఇక యూట్యూబ్ అన్న కూడా చూస్తాడేమో మన వీడియో, ఏమంటావు?
చూస్తారా మరి.
బా నిజంగా బంగారం వెండి కూడా ఇంత ప్యాకింగ్ చేయరే, కానీ ఇది బంగారం వెండి కన్నా ఎక్కువనే కదా మనకైతే.
బంగారం.
బంగారం వెండి సబ్స్క్రైబర్లు
ఓపెన్ అయ్యింది, ఓపెన్ అయ్యింది.
అయ్యో.
గోల్డ్.
ఫస్ట్ అయితే ఇగో ఇది ఇచ్చిండు, ఇగో
ఇక తర్వాత ఇదో కార్డు ఇచ్చిండు.
ఇదో కార్డు ఇచ్చిండు, విజిటింగ్ కార్డ్ లాగా. ఇగో ఇదొక కార్డు ఇచ్చిండు.
తర్వాత ఇగో కండిషన్స్
యూట్యూబ్ నుంచి అచీవ్మెంట్ అయినందుకు మనకు ఒక 1 lakh subscribers, ఇగో 1 lakh subscribers అయినందుకు ఇదొక దీన్ని ఏమంటారు, సర్టిఫికెట్ లాగా ఇచ్చిండు అన్నట్టు. యూట్యూబ్ నుంచి సర్టిఫికెట్ వచ్చింది మనకు.
ఏమి ఇచ్చిండు దాని మీద 1 lakh subscribers remember your past.
యూట్యూబ్ అన్న సంతకం, ఇగో యూట్యూబ్ అన్న సంతకం, ఇగో
ఏది CEO YouTube CEO
యూట్యూబ్ CEO.
అయ్యే.
ఇగో నిజంగా చెప్తున్నా, ఎన్ని జాబులు చేసినా ఇట్లాంటి అనుభూతి రాదేమో. ఎందుకంటే మనం ఒకరి కింద చేస్తాం కానీ వాళ్ళు మనల్ని పొగడరు. కానీ యూట్యూబ్ అనేది మనం చేసిన ఒక పని, మనం చెప్పిన నాలుగు మాటలకు మనల్ని ఇంతమందిని ఆదరించి మనల్ని సబ్స్క్రైబర్స్ ఇచ్చి, అంటే మనకు సబ్స్క్రైబర్స్ పెరిగినందుకు యూట్యూబ్ అన్న మనకిచ్చే అచీవ్మెంట్ ఇదే. CEO అని అంట, యూట్యూబ్ అన్న CEO. ఇక సంతకం అయితే నాకైతే నిజంగా ఇది ఒక సర్టిఫికెట్.
ఇప్పుడు దీన్ని ఏం
నా 10th inter డిగ్రీలు గిగ్రీలు అన్నీ వేస్ట్ ఈ సర్టిఫికెట్ ముందు
కాదే, దీన్ని లామినేషన్ చేయించి పెట్టుకుంటా
పెట్టుకుంటా.
కదా అంటున్నా.
ఎంత హ్యాపీగా ఉంది కానీ బుద్ధు సర్టిఫికెట్ రా తీ పలకదీగా వచ్చేస్తుంది మన బుజ్జి మొండ.
ఏ
ఇదిగోండి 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 ఇదిగోండి. ఇగో ఛానల్ పేరు BHNR channel.
Cover తీయవా?
కవర్ తీయన్నా? అబ్బా కవర్ తీద్దామా, మర్చిపోతుందేమో. వావ్, చప్పట్లు చప్పట్లు.
దేనికి కేక్ కట్ చేస్తున్నారా?
ఎంత హ్యాపీనెస్ ఇస్తుందో నాకు నిజంగా. మీరు అనుకోవచ్చు ఏంది ఇంత ఓవర్గా చేస్తున్నారు అనుకోవచ్చు, ఓవర్ కాదు, నాకు ఇది 3 ఏళ్ళ కష్టం అనుకోర్రి. నేను అప్పుడు అంటే జాబ్ చేస్తున్నా కాబట్టి దీని మీద అంత ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎప్పుడైతే నా జాబ్లో నాకు రిస్క్ అనిపించిందో, ఒకరితోని మాటలు పడాలనా అన్న ఫీలింగ్ వచ్చిందో, అప్పుడు దీని మీద ఫోకస్ పెట్టిన. ఇది నన్ను గెలిపించింది.
ఏ ఇంకో గిఫ్ట్ వచ్చింది,
ఏంటిది ఇది?
పౌచ్ చేంజ్ చేసుకోనీకి,
ఇగో ఏంది ఇది?
చూడనీకి.
తుడనికా?
ఇగో ఇదొకటి.
భలే ఉంది.
అంటే ఇలా ఏమొస్తాయి అవన్నీ చూపి నీకు.
ఇంకా ఇగో నాకు గీ బటన్ కూడా కావాలి, గీ బటన్ కూడా కావాలి. ఇదంతా మీ చేతుల్లో ఉంది. ప్లీజ్ ప్లీజ్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బటన్ తర్వాత నెక్స్ట్ అవే కదా.
అరే
ఇగో
కాదు, ఇప్పుడు ఇగో ఇది,
ఇగో ఫ్రంట్ బ్యాక్ సైడ్ ఇట్లా వచ్చింది. రెండు మూలలు ఇచ్చిండు, మనం ఏడనైనా కొట్టుకోవచ్చు.
ఇగో ఇది ఫస్ట్. ఇది ఈ గోల్డ్ ఏమో మిలియన్కి, ఇదేమో 10 మిలియన్కి. ఇది ఎప్పుడు వస్తుంది? ఇది ఫస్ట్ గోల్డ్ కావాలి, తర్వాత ఇది కావాలి.
<laughs> నిజంగా నేను చెప్తున్నా 100% నా వర్క్ నేను నా జాబ్లు ఇచ్చిన, కానీ నాకు అంత గుర్తింపు రాలేదు. కానీ నేను దీంట్లో నేను మిమ్మల్ని నమ్ముకొని నేను వీడియోలు స్టార్ట్ చేసినప్పటి నుంచి నాకు మీరు ఇచ్చిన సపోర్ట్ అంతా ఇంత కాదు. చాలామంది పాజిటివ్గా మంచిగా చెప్తున్నారు.
నువ్వు పట్టుకుంటావా?
మస్తు హ్యాపీగా అనిపించింది. మీరు ఇచ్చిన సపోర్ట్ వల్లనే దీనికి కారణం.
అరే ఇలా అద్దం ఇచ్చిండు, అద్దం
అద్దం కూడా ఇచ్చిండు, చూసుకోవచ్చు. Thank you so much. ఇది మీ వల్లనే సాధ్యమైంది. యూట్యూబ్ అన్నా నువ్వు ఏడుంటావో తెలియను, కానీ నువ్వు మా పాలిట దేవుని అన్నా. నిజంగా చెప్తున్నా, నేను చెయ్యలేను, నాతోని కాదు, ఏం చేస్తుంది అని అనుకున్న వాళ్ళకు దీనివల్ల ఒక గుణపాఠం అనేది చెప్పినావన్నా. అన్న నువ్వు ఏడున్నావు కానీ నేను రాఖీ పండగకు నీకు రాఖీ పంపించాలన్నా, జర అడ్రస్ గిడ్రస్ ఉంటే ఏదన్నా పంపి అన్న మెయిల్లా, ఖచ్చితంగా నీకు రాఖీ పంపిస్తా. నీలాంటోడు కదన్నా అన్నాన్ని పిలుచుకోనీకు ఉండాలి. నాకు థ్యాంక్ you so much అన్నా.
పట్టుకొని నేను
నిజంగా యూట్యూబ్ అన్నా thank you so much. And నా subscribers thank you so much.
So much.
Me support
త్వరలో మాకు గోల్డ్ పలక కూడా కావాలనుకుంటున్నాం.
కావాలి. ఇంకొకటి ఆర్ఎన్ ఛానల్ ఉంది కదా, ఆర్ఎన్ ఛానల్లో కూడా ఖచ్చితంగా ఆర్ఎన్ ఛానల్లో కూడా మంచిగానే సబ్స్క్రైబర్స్ వస్తున్నారు.
నాకు ఈ పలక కావాలి ఫస్ట్ ఆర్ఎన్ ఛానల్లో.
అది కూడా మానిటేషన్కి దగ్గరలో ఉంది. దానికి కూడా ఇలాంటి గుర్తింపు అనేది మీ వల్లనే సాధ్యమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి
అయితే ఇది వచ్చిందనుకో రెండు ఒక దగ్గరనే ఉంటుంది, బిహెచ్ఎన్ఆర్ ఉంటుంది, ఈ పక్కన ఆర్ఎన్ ఉంటుంది.
ఆర్ఎన్ ఛానల్ ఉంటుంది.
ఫస్ట్ ఆర్ఎన్ ఉంటుంది, బిహెచ్ఎన్ఆర్ కాదు. ఎందుకంటే ఫస్ట్ నేను కదా, తర్వాత సెకండ్, తర్వాత థర్డ్, ఫోర్త్.
<laughs> దీనికి కారణం ఇంకొకరు కూడా ఉన్నారు, నా క్లోజ్ ఫ్రెండ్. మా ఇంట్లో మా పిల్లలు, మా ఆయన ఎంత సపోర్టో నాకు నా ఫ్రెండ్ కూడా అంతే సపోర్ట్ ఇచ్చింది. ఫస్ట్ నేను యూట్యూబ్ గురించి డిసప్పాయింట్ అయినప్పుడు నా ఫ్రెండే నాకు సపోర్ట్ చేసి, నువ్వు చెయ్యి, నీతో అవుతుంది, నువ్వు చేయగలుగుతావు అని అన్నది. తనకు కూడా ఛానల్ ఉంది, Sweety Markandeya channel, Sweety Markandeya channel, Krishnaveni పేరు.
sweet Markandeya
ఛానల్ ఒక్కసారి చూడండి, నేను మీకు కింద ఇస్తాను. ఛానల్ సూపర్ ఉంటుంది, బాగా చెప్తుంది, బాగా మాట్లాడుతుంది. నాకు సపోర్ట్ అయితే మంచిగా ఇచ్చింది. మనము ఒక స్టెప్ వెనకాల ఉన్నప్పుడు అరే అయితలేదు అన్నప్పుడు మనకు ఒకరు ఒక మోటివేషన్ ఇస్తారు చూడండి, అది మెయిన్ ఇంపార్టెంట్. తను నాకు అది ఇచ్చింది. నా ఫ్రెండ్ నాకు చాలా అంటే చాలా మోటివేషన్. అంటే నాకు నేను చెయ్యలేను, నాతో కాదేమో అన్న టైంలో ప్రతిసారి నన్ను ఎంకరేజ్ చేస్తూ ముందరికి తీసుకెళ్ళింది. నా ఫ్యామిలీ తర్వాత నా ఫ్రెండ్ నాకు ఇంకా నిజంగా చెప్తున్నా, అంటే ఎవరు అవుతుందా పోతుందా అని అనుకునే వాళ్ళ ముందు మనకు ఎంకరేజ్మెంట్ ఇచ్చేవాళ్ళు, మనల్ని గుర్తించే వాళ్ళు మెయిన్ ఇంపార్టెంట్. అట్లాంటి వాళ్ళు మన జీవితంలో అనేది ఉండాలి. దీనికి కారణం నా ఫ్యామిలీ అండ్ నా ఫ్రెండ్.
ఇది ఇది వెండి, ఇది
నా బంగారు ఎల్లమ్మ తల్లి కూడా అంటే నాకు చిన్నప్పటి నుంచి అమ్మలేదు కాబట్టి నాకు అన్నిటికీ ఎల్లమ్మనే కదా నేను ఏది తెలుసుకున్నా. ఇది నా ఎల్లమ్మనే నాకు గిఫ్ట్ ఇచ్చింది అని అనిపిస్తుంది. ఇది మీ వల్ల కూడా సాధ్యమైంది. మీరే సబ్స్క్రైబర్స్ మీరే కాబట్టి మీదే. నాకైతే నిజంగా ఏం మాట్లాడుతున్నా కూడా అర్థమైతలేదు, అంత హ్యాపీగా అనిపిస్తుంది నిజంగా. థ్యాంక్ యూ సో మచ్. మీరు ఇచ్చిన సపోర్ట్ ఇది. దీనికి కారణమైన మీ అందరికీ పేరు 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 పేరున thank you, thank you so much. ఇలాంటి సపోర్ట్ నాకు ఇంకా ఇంకా దొరుకుతుందని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా మీ దగ్గర నుంచి. అండ్ ఆర్ఎన్ ఛానల్ని కూడా ప్లీజ్ గుర్తించండి.
గుర్తించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోలు చూడండి.
చాలా బాగా వస్తున్నాయి వీడియోలు, సబ్స్క్రైబర్స్ మంచిగానే వస్తున్నారు, అసలు డిసప్పాయింట్ అనేది ఏం లేదు. కాకపోతే 1 lakh అనేది మెయిన్ మన అచీవ్మెంట్కి గుర్తింపుకి ఒక ఇది కదా. అందుకని ఒక్కసారి మా బాబుని మా పాపను కూడా చూపిస్తా.
వీళ్ళు ఆతృత పడుతున్నారు, ఇక మావాడు ఆతృత పడుతుంది ఇక్కడ చిన్న చిన్న పోతున్నారు.
ఇట్రా మెల్లగా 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 మెల్లగా. ఇగో మా ఫ్యామిలీ అన్నట్టు నేను చెప్పిన కదా 1 lakh తర్వాత మా కంప్లీట్ ఫ్యామిలీ ఒకసారి చూస్తారని. అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది కాబట్టి మేము జర మేకప్లు గీకప్లు వేసుకోలే, రెడీ కాలే, అట్లనే ఉన్నాం. సోమవారం నిన్న మంచిగా మహాశివరాత్రి ఏమంటారు ఒక పొద్దు నిరాహారం అంటే దాన్ని ఏమంటారే ఫాస్టింగ్ ఉపవాసం, కటిక ఉపవాసం లాగా ఉన్నాము.
మీ ఆహార దీక్ష కాదు, ఉపవాసం, ఫాస్టింగ్, ఉపవాసం ఉన్నాం.
అసలు నైట్ కూడా 3, 3:30 అయిపోయింది. ఇక ఇవాళ మంచిగా ఇట్లాంటి పాజిటివ్ వైబ్స్ అయితే వచ్చింది. నా ఫ్యామిలీ ఇది, నా బలం, నా బలహీనత అన్నీగా వీళ్ళే అన్నట్టు. ఇది మా అచీవ్మెంట్కి కారణం. అండ్ మన ఛానల్ గుర్తింపు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలానే ఉండాలి. ఈ ఛానల్తో పాటు ఆర్ఎన్ ఛానల్ని కూడా అలాగే సపోర్ట్ చేయండి.
అలాగే ఇంకా సీట్ మార్కెట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సిటీ మార్కండేయ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని అయితే ఆదరిస్తూ ఉండండి దయచేసి. Thank you, thank you so much once again అందరికీ thank you. దీనికి కారణమైన మీ అందరికీ
చెప్పురా.
Bye.
Thank you చెప్పు అని.
Thank you.
Thank you.
Thank you, bye bye,
Bye.
Bye.
good night.